Hi everyone, this is Ravinder Reddy. నేను ప్రజెంట్ నంద్యాల జిల్లాలో ఉన్నాను. నంద్యాల దగ్గర ఇది Kamadhenu Siri Santha. స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, చూద్దాము స్టాల్స్లో ఏమేమి ఉన్నాయో. నంద్యాలలో టెక్కే దగ్గర పెట్టారు.
నుంచి వచ్చారు బ్రదర్ మీరు?
నంద్యాలండి మాది.
నంద్యాల లోకలే.
నంద్యాల లోకలే అండి. వచ్చేసి ఓన్లీ హనీ మాత్రమే సేల్ చేస్తాం, వేరే ప్రోడక్ట్ ఏది సేల్ చేయము. ఆ హనీ కూడా ఎక్కడి నుంచి పర్చేజ్ చేయమండి మేము.
ఓకే.
మా బాక్సెస్ ఉన్నాయి, మేము ఎపికల్చర్ చేస్తాము. అన్ఎంప్లాయీస్ కానీ, తర్వాత వచ్చేసి రైతులకు కానీ, లేకుంటే ట్రైబల్స్కు వాళ్ళకి కానీ మేము ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామండి. ట్రైబల్స్కు తర్వాత ఇవి ట్రైబల్స్ వచ్చేసి గవర్నమెంట్ తరఫు నుంచి ఇస్తాము ట్రైనింగ్. రైతులకు ఫ్రీగా ఇస్తాము. ఎవరైనా అన్ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళ ఒక టీమ్గా ఫామ్ అయితే సో వాళ్ళకు రీజనబుల్ కాస్ట్తో వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాము. ఎవరన్నా హనీ మీద ఓన్లీ హనీ ఎపికల్చర్ చేస్తాము అంటే వాళ్ళకు సపోర్ట్ చేస్తాము టోటల్లీ మేము. ఇంకోటి వచ్చేసి మేము హనీ సేల్ చేసేది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఒకసారి ఇక్కడ చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది హనీ అండి.
ఓకే.
సో ఒక్కోటి ఒక్కొక్క కలర్ ఉంటుంది.
అవును.
ఎందుకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది అంటే, ఇప్పుడు మార్కెట్లో హనీ అంటే ఏమొస్తుంది అంటే ఈయన ఓన్లీ ఒకే కలర్ ఉంటుంది. మీరు ఏ కంపెనీ తీసుకున్నా, ఎక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షాప్లలో తీసుకున్నా కూడా ఒకే కంపెనీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే
అంటే మేము చూసే కలర్ అయితే మామూలుగా జనరల్గా అయితే ఇదే కలర్ చూస్తాం మేము.
మామూలుగా జనరల్గా వచ్చేసి షాప్లలో ఇది మాత్రమే చూస్తూ ఉంటారు.
అవును.
ఇది ఈ కలర్ వస్తే మాత్రమే హనీ అనుకుంటారు.
అవును.
బట్ మనకు హనీ వచ్చేది ఎట్లా నుంచి వస్తుంది? మనకు 100% ఫ్లవర్ నుంచి వస్తుంది.
అవును.
మనకు నేచర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ ఉన్నప్పుడు హనీ కూడా ఆ ఫ్లవర్ నుంచి వచ్చేది కాబట్టి హనీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ టేస్ట్లో రావాలి. బట్ అట్లా జరగట్లేదు. సో ఇది ఎట్లా తయారవుతుంది అంటే దీన్ని హనీ అనేసి అమ్ముతా ఉన్నారు, దీన్ని హనీ అనేసి చాలా మంది కొంటా ఉన్నారు. సో ఇది ఎట్లా జరుగుతుంది అంటే మనకు షుగర్ ఫీడింగ్తో తయారు చేస్తారండి. ఇది షుగర్ ఫీడింగ్ అంటే ఎట్లా అంటే ఒక కిలో షుగర్ను ఈ హనీగా కన్వర్ట్ చేసేసి, అంటే లిక్విడ్ కన్వర్ట్ చేసేసి ఇది హనీ అనేసి అమ్ముతా ఉన్నారు. అంటే ఒక 50 రూపీస్ను బాటిల్లో, ఒక 50 రూపీస్ షుగర్ను బాటిల్లో పెట్టేసి 300, 400, buy one get one, buy one get two, so ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉన్నారు. ఇది హనీ కాదండి. సో న్యాచురల్గా వచ్చే హనీ ఎప్పటికైనా సరే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటుంది.
ఓకే.
ఎట్లా అంటే అయినా ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ జామున్ అండి. ఇక్కడ చూడండి, మేము స్టిక్కరింగ్ పెట్టాము బ్లాక్ జామున్ అనేసి. ఇది బ్లాక్ జామున్ అని సపరేట్గా ఎందుకు పెట్టాము అంటే అయినా ఇప్పుడు రైతులు తోటలు ఉంటాయి, బ్లాక్ జామున్ తోటలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 ఎకరాల తోట ఉందనుకోండి, దానికి ఒక సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది. ఆ సీజన్లో మాత్రం మేము ఏం చేస్తాం అంటే ఫ్లవరింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు బాక్సెస్ పెడతాం అక్కడ. అక్కడ ఉండే పంటను బట్టి 50 బాక్సుల, 100 బాక్సుల, 200 బాక్సుల అట్లా ఇవి బీ బాక్సెస్ అక్కడ పెడతాం. సో దాంట్లో ఉండే బీస్ ఏం చేస్తాయంటే ఆ సరౌండింగ్లో ఉండే ఫ్లవర్ మ్యాక్సిమము బ్లాక్ జామునే ఉంటుంది. సో ఆ ఫ్లవర్ నుంచే నెక్టార్ కలెక్ట్ చేసుకుని హనీ పెట్టుకుంటుంది. కాబట్టి ఆ ఫ్లవర్ యొక్క టేస్ట్ మనకు హనీలో కనపడాలండి.
సో అట్లా జరిగినప్పుడు మాత్రమే అది ప్యూర్గా వస్తుంది. ఇప్పుడు మేము పెట్టినది బ్లాక్ జామున్ కాబట్టి మ్యాక్సిమం హనీ అక్కడ కలెక్ట్ చేసుకునే హనీ బ్లాక్ జామున్ నెక్టార్దే కాబట్టి అక్కడ బ్లాక్ జామున్ స్టిక్కర్ పెట్టాము. ఇందులో కూడా 100% బ్లాక్ జామునే ఉంటుందా నెక్టార్ అంటే ఉండదండి. ఎట్లా అంటే ఆ తోటల్లో బ్లాక్ జామున్తో పాటు మళ్ళీ వేరే పంట కూడా ఉండొచ్చు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవరింగ్ ఉండొచ్చు. ఒక 20% వేరే చిన్న చిన్న మొక్కలు కానీ, మొక్కల యొక్క ఫ్లవరింగ్ కానీ, లేకుంటే ఆ సరౌండింగ్లో ఉండే బార్డర్కు వేప పూత కానీ, లేకుంటే గినా జామున్ పూత కానీ, కంది పూత కానీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. కాబట్టి 100% బ్లాక్ జామున్ అని చెప్పాము. ఇట్లా మేము కలెక్ట్ చేసేది బ్లాక్ జామును. ఇది వచ్చేసి తులసి అండి. సో తులసి ఫామ్ నుంచి ఇది కలెక్ట్ చేసుకుంటాము.
టేస్ట్ విషయానికి వస్తే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందా?
టేస్ట్ విషయాన్ని కంపల్సరీ డిఫరెంట్గా ఉంటుందండి, 100% డిఫరెంట్గా ఉంటుంది. మనకు హనీని వచ్చే ఫ్లవర్ను బట్టి టేస్ట్, కలరు, థిక్నెస్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
బట్ చాలా మంది ఏమంటారంటే ఇది మాత్రమే హనీ, ఇట్లా ఉండేది మాత్రమే హనీ, ఇట్లా ఉండేది మాత్రమే హనీ అని అనుకుంటారు.
యాక్చువల్గా అయితే మేము చూసింది ఇంతవరకు నేను కూడా చూసింది కూడా ఇది ఒకటే.
బట్ అది చాలా శుద్ధ తప్పండి.
అవును. ఓకే.
సో మా షాప్లో వచ్చేసి బలపనూరు ఉంది, చాపరేవులో ఉంది, తర్వాత ఇక్కడ టౌన్లో వచ్చేసి సంజీనగర్ గేట్ రామాలయం పక్కన సందులో ఉంటుందండి, ట్రాన్స్ఫార్మర్ ఆపోజిట్లో ఉంటుంది హనీ హౌస్ అనేసి.
ఓకే.
సో అక్కడికి వెళ్ళినా కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫస్ట్ టేస్ట్ చూపిస్తారు.
ఆహా! ఓకే.
వచ్చిన ప్రతి కస్టమర్కు ఫస్ట్ టేస్ట్ చూడండి అంటారు.
ఏది బాగుంటుంది అన్న మీరు చూసింటారుగా టేస్ట్?
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇదే, టేస్ట్ పరంగా ఇదే అండి.
ఏంటిది అది?
ఇది వచ్చేసి అకేషియా, మన తుమ్మ చెట్లు ఉంటుంది కదా, సో ఆ పూత నుంచి కలెక్ట్ చేసుకునేది ఇది.
ఓకే. ఓకే. ఆహా!
హెల్త్ పరంగా వచ్చేసి మనకు అజ్వైన్ ప్రిఫర్ చేస్తామండి ఫస్ట్ మేము.
హుహు.
అంటే వాము పూత నుంచి వచ్చింది.
ఆహా!
అంటే వాము పంట పొలాల్లో ఫ్లవరింగ్ టైంలో బాక్సెస్ పెట్టి అక్కడ నుంచి కలెక్ట్ చేసుకుంటాము.
హుహు.
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ చాలా మంది అడుగుతారు దీంట్లో ఇంకా ఏది బెస్ట్ అనేసి.
హ్మ్.
సో అది ఎట్లా ఉంటుంది అంటే అండి, వాళ్ళు తీసుకునే మెడిసిన్ హెల్త్ కాన్షియస్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, వెయిట్ లాస్ కోసం వాడతారు. వెయిట్ లాస్ కోసం వచ్చేసి అజ్వైన్ ప్రిఫర్ చేస్తూ ఉంటాం మేము.
హుహు.
జనరల్గానే వాము మనము డైజెషన్ అట్లా యూజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఆ నెక్టార్ నుంచి వచ్చింది కాబట్టి హెల్త్ బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
హనీ వాల్యూస్ అన్ని దానిలో ఒకటే ఉంటుంది. ఏ ఫ్లేవర్ తీసుకున్నా హనీ వాల్యూస్ కామన్.
హ్మ్.
బట్ ఫ్లేవర్కి వచ్చేటప్పటికి ఏమైందంటే హెల్త్ మెడిసిన్ వాల్యూ సపరేట్గా ఉంటుందండి.
హుహు.
ఇప్పుడు ఇది వాము వచ్చేసి డైజెషన్కు మేము ప్రిఫర్ చేస్తాము.
హ్మ్.
ఇంకోటి వచ్చేసి తులసి ఉంది, మనకు రెస్పిరేటరీ సిస్టానికి బాగుంటుంది ఇది తులసి.
హుహు.
సో ఏదన్నా దగ్గు జలుబు ఎక్కువగా కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయనుకోండి, ఇది వాడమని చెప్తాము.
హ్మ్. హుహు.
లేదు మాకు మెడిసిన్ వాల్యూ ఇంకా బాగుండేది కావాలి, డిఫరెంట్ మెడిసిన్ వాల్యూ ఉండేది కావాలనుకోండి, so near by forest boxes పెడతామండి.
హుహు.
సో ఇది forest honey.
Okay.
So forest honey prefer చేస్తామండి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా
అంటే మీకు ఎక్కడి నుంచి గ్యాదర్ చేస్తారండి ఇదంతా కూడా?
మేము ఎక్కడ నుంచి అంటే మావి బాక్సులు ఉన్నాయండి. నియర్లీ 9,000 to 900 to 1000 వరకు బాక్సెస్ ఉన్నాయి మావి.
మన నంద్యాల సరౌండింగ్స్లోనే.
నంద్యాల సరౌండింగ్ కాదు, మేము ఆల్ ఓవర్ ఇండియా మైగ్రేట్ చేస్తాము.
ఓకే.
బాక్సులు ఒకే చోట పెట్టి హనీ తీస్తున్నామంటే అస్సలు నమ్మొద్దండి.
హ్మ్.
ఒకే చోట పెట్టి బాక్సెస్ తీస్తున్నామంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పంట ఉంది, ఆ పంటలో మనకు ఫ్లవరింగ్ ఎంతవరకు ఉంటుంది, ఒక నెల లేదంటే 40 డేస్ లేదంటే మ్యాక్సిమం అంటే 60 డేస్ వరకు పూత ఉంటుంది.
హ్మ్. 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 హుహు.
సో రిమైనింగ్ 10 మంత్స్ వాళ్ళు ఎక్కడి నుంచి హనీ కలెక్ట్ చేస్తారు?
హ్మ్.
హైలీ ఇంపాసిబుల్ అంటే అది.
ఓకే.
ఒకే చోట బాక్సెస్ పెట్టి మనము హనీ తీస్తున్నామంటే అస్సలు నమ్మొద్దు.
ఓకే.
కంపల్సరీ హనీ రావాలంటే పంట పొలాల్లోకి వెళ్ళాలి. సో అక్కడ నుంచి హనీ కలెక్ట్ కావాలి.
ఉమ్.
సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మేము సీజన్ను బట్టి nearly 20 to 25 different varieties collect చేస్తామండి.
ఆహా.
ఇట్లా సేల్ చేస్తున్నాము. ఇది Combo pack.
ఓకే. ఈ కాంబో ఎంత పడుతుందండి కాంబో?
ఇది వచ్చేసి మేము 700 ఇస్తున్నామండి.
మ్మ్. అంటే 4 వెరైటీస్ ఉంటాయా?
4 వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు చాలా మంది ఏమంటే మాకు డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటారు.
ఉమ్.
సో ప్రతిదీ హాఫ్ కిలో తీసుకోవాలంటే వాళ్ళకు కూడా బడ్డం కదా.
అవును.
సో
మ్మ్.
4 in 1 పెట్టాము.
ఓకే.
ఇది ఆర్గానిక్ సంబంధం. దీనిలో ఎసెన్స్ కానీ, వేరే ఐటెం కానీ, వాటర్ కానీ, వేరే లిక్విడ్ కానీ కలపడానికి వీల్లేదు.
ఈ అన్న వాళ్ళని అడుగుదాము ఒకసారి, వీళ్ళు ఏమేమి తెచ్చారో. అన్న, ఈ కేరళ మీదేనా కల్కండ? ఏమేమి తెచ్చారన్న మీరు ప్రోడక్ట్?
మాది Kerala halwa sir, dry fruits halwa.
Okay, మీ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ వచ్చేసి వరంగల్.
వరంగల్. వరంగల్ నుంచి ఇక్కడ తెచ్చి
వరంగల్ నుంచి దీన్ని ఐటెం తయారు చేయడానికి, ఆర్గానిక్ సంబంధించిన ఐటెం తయారు చేయడానికి గోధుమ పాలు 4 రోజులు నానబెట్టి ఆ గుజ్జు తీసేసి ఆ మిల్క్ అండ్ వచ్చేసి కొబ్బరి ఆయిల్ కాదు, కొబ్బరి కోకోనట్లకి వెళ్ళి పాలు తీసి రెండు మిశ్రమాన్ని హీట్ చేసి బాదం, కాజు, పిస్తా ఇవన్నీ కలిపి నెయ్యితో కలిపి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం, తాటి బెల్లం, అంజీర్, వాల్నట్, ఖర్జూరా, mixed dry fruits and dragon flavour, kiwi flavour, ఈ ఫ్లేవర్లన్నీ వేస్తారు.
ఆ, ఆ,
ఇది ఆర్గానిక్ సంబంధం. దీనిలో ఎసెన్స్ కానీ, వేరే ఐటెం కానీ, వాటర్ కానీ, వేరే లిక్విడ్ కానీ కలపడానికి వీల్లేదు. ప్యూర్ ఆవు నెయ్యితో తయారు చేస్తారు. ఈ ఐటెం
ఇవి మీకు ఉమ్, ఉమ్,
వచ్చేసి ఇది హెల్తీ పరంగా హెల్తీ ఫుడ్. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకడానికి ఛాన్సెస్ లేదు మీకు. హోటల్లో కానీ ఏదో స్వీట్ షాప్లో దొరకడానికి ఛాన్సెస్ లేదు. ఓన్లీ కేరళ నుంచే తెప్పిస్తాం మేము.
ఉమ్. కేరళ నుంచి తెప్పిస్తారు.
కేరళ నుంచి ఓన్లీ ఈ సంతల, ఇలాంటి సంతల మాది వరంగల్లో మేము ఒక్కసారే 100-150 కిలోలు తెప్పిస్తాం.
ఆ, ఉమ్, ఉమ్హు,
3 సంతలల్లో 350 పంపించేస్తాం.
ఉమ్హు.
ఎప్పటికి 2-3 సంతలు నడుస్తూనే ఉంటాయి. వరంగల్లో ఇప్పుడు ఒకటి నడుస్తుంది, ఖమ్మంలో ఒకటి నడుస్తుంది, ఇక్కడ ఒకటి నడుస్తుంది. ఇక్కడ 50 తెచ్చాము, ఇప్పటి వరకు ఒక 30-35 కేజీలు అమ్మేసాము.
ఓకే, ఎంత? 35 కేజీలు.
ఒక 10-15 కేజీలు ఉంది.
ఎట్లుందండి ఇక్కడ, బాగానే కొంటున్నారు నంద్యాల?
ఈడ లాస్ట్ బ్యాగ్లో వచ్చాను, మళ్ళీ పోయిన మంత్లో తెచ్చాను.
ఆ,
పోయిన మంత్లో 80 కేజీలు తెచ్చాను, 80 కేజీలు అయిపోయింది.
ఆహా,
ఈ నెల ఫెస్టివల్ ఉంది కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వచ్చాము. 50 తెచ్చాను, 35 అయిపోయింది, ఓన్లీ 50నే ఉంది.
ఆ, ఆ,
ఈ ఐటెము తినాలంటే కూడా మళ్ళీ సంతలనే దొరుకుతుంది.
ఉమ్, ఉమ్హు. ఎంతన్నా, ఎంత పడుతుంది?
ప్యూర్ తాటి బెల్లంతో తయారు చేస్తారు.
ఎంత పడుతుంది అన్న రేట్ అది?
ఇది వచ్చేసి స్మాల్ వచ్చేసి 200,
200.
బిగ్ వచ్చేసి 400.
400.
ఎనీ ఈ ఐటెం ఒకసారి తిన్నట్టు మళ్ళీ కావాలన్నప్పుడు మళ్ళీ మీకు సంతలనే కనపడుతుంది.
ఆహా, ఆహా, ఆ,
ఇది నంద్యాలలో ప్రత్యేకంగా పెట్టున్నారు వాళ్ళు, ఆర్గనైజ్ వారు, రైతులే వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ఫుడ్ కానీ వాటర్ కానీ మేము పండుకోవడానికి మాకు అన్ని సవలతులు చూసారు వాళ్ళు.
ఉమ్హు,
మేము పెద్దగా గొప్పగా వాళ్ళకి ఏమి రెంట్లు ఇయ్యలే.
ఉమ్,
1000 రూపాయలు ఇచ్చాము.
హుహు.
మా ఫుడ్, పొద్దున టిఫిన్, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్. ఆ!
వాళ్ళ గొప్పతనానికి మాకు హ్యాట్సాప్ చెప్పాలి మేము.
ఓకే. మంచిగా ఇక్కడైతే మంచిగా మిమ్మల్ని అయితే మంచిగా చూసుకున్నారు.
చాలా బాగా చూసుకుంటున్నారు.
ఓకే.
ఇది పూతరేకులు.
ఆ!
ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఓన్లీ సంతలు చేయడానికే, ఇది హోటల్లో అమ్మేది కాదు.
హ్మ్.
ఇది తాటి బెల్లం, నెయ్యి, బాదం కాజు మిశ్రమాన్ని అన్ని కలిపినాక దాని టేస్ట్ కోసానికి ఒక పౌడర్ వేస్తారు, అంతే తప్ప దీనిలో ఏదో కెమికల్ వేసి చేసేది కాదు.
హ్మ్.
కంప్లీట్గా ఆర్గానిక్ సంబంధించింది, తాటి బెల్లంతో చేసింది, డ్రై ఫ్రూట్స్.
హ్మ్. హ్మ్.
ఇది అల్లం మిరప,
హ్మ్.
తాటి బెల్లంతో
హ్మ్.
అల్లం ప్లస్ మిరియాలు, సొంటి, ఈ నాలుగు మిశ్రమాలతో తయారు చేస్తారు అల్లం మిరప.
హ్మ్. ఇది అదేనా ఇది?
ఇది అదే ఒకసారి మీరు టేస్ట్ చూడండి. ఇది మిల్లెట్స్ పౌడర్.
హుహు.
ఇది 18 రకాల మిల్లెట్స్ పౌడర్.
ఆ!
ఈ మిల్లెట్స్ పౌడర్ ఏంటంటే ఉదయం పొద్దున లేచి మొహం కడిగినాక జావాలాగా చేసుకొని తాగాలి. ఒక్క స్పూన్ వేసుకొని రోజుకు ఒక స్పూన్, పెద్ద స్పూన్ వేసుకుని తాగితే హెల్తీ పరంగా ఇది ఎన్ని రోజులు, 10 రోజులు 12 రోజులు పనిచేస్తుంది. ఇది తిన్నాక మళ్ళీ నెక్స్ట్ మేము ఇదే సంతలో వస్తాం, మీరు మాకు రిజల్ట్ ఇవ్వాలి, దీనికి మేము రెస్పాన్స్ ఉంటాం.
హ్మ్.
ఇది వచ్చేసి రాగి పాపడ. ఇది ప్యూర్ రాగి పాపడ. ఇది మీరు నంద్యాలలో ఎక్కడ తిరిగినా మీకు ఎక్కడ దొరకదు.
హ్మ్.
మాకు కావాలంటేనే మేము ప్రత్యేకంగా దీన్ని 15 రోజుల కిందనే బుక్ చేసుకున్నాం. ఇది బెంగళూరు నుంచి వస్తుంది.
హుహు. బెంగళూరు నుంచి.
ఓన్లీ రాగి పిండితో చేసిన పాపడ.
హుహు.
ఒకసారి తింటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే మళ్ళీ సంతలనే రావాలి, నంద్యాల సంతకే రావాలి.
ఆ!
మళ్ళీ మీరు వరంగల్కి వస్తారా, ఖమ్మంకి వస్తారా, తెలంగాణకి ఎక్కడన్నా ప్రోగ్రామ్ పడ్డా అక్కడ మేము ఉంటాం.
ఓకే. ఆ!
ఇది 100%. కానీ మీకు బయట ఎక్కడ దొరకదు.
హ్మ్.
ఇది మా ప్రొడక్ట్.
హుహు. సో చూసుకోవచ్చు అన్నలు. అన్న మళ్ళీ నెక్స్ట్ వీక్ జరుగుతుంది అనేది?
నెక్స్ట్ మంత్ మళ్ళీ second Saturday, second Sunday, every month second Sunday.
Next month. Every month. Second Saturday, second Sunday. Okay. ఇక్కడ బ్రదర్ వచ్చేసి అగ్రికల్చర్కి సంబంధించిన బుక్స్ తెచ్చారు. ఒకసారి అడుగుదాము డీటెయిల్స్ కూడా, ఈ బుక్స్ గురించి మొత్తం వివరాలు అడుగుదాము. ఇంకా ఏం తెచ్చారు?
నా పేరు వచ్చి ఫోటో తీసి, నా పేరు వచ్చి గణపతి సార్.
ఆ,
నేను వచ్చి శ్రీకాకుళం జిల్లా వంగర మండలం, అలాగే గీతనపల్లి గ్రామం అనే ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చాం సార్.
ఆ,
మేము ఇట్లాంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అన్నిటికీ కూడా ఇండియా వారీగా తిరుగుతాం సార్.
ఓకే
మేము వచ్చి ఆల్మోస్ట్లీ వ్యవసాయం సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ తీసుకొస్తాము. రెండోది ఇంకోటి ఏంటంటే అగ్రికల్చర్ మన ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ కూడా ఉంటుంది సార్, హెర్బల్ పౌడర్స్ ఉంటాయి. ఇవి వచ్చి డ్వాక్రా మహిళలతో ఒక 60 మందితో మేము తయారు చేసి పెడతాం సార్. ఇవి దీనికి నేను మార్కెటింగ్ చేస్తాను, వాళ్ళు తయారు చేసి పెడతారు సార్. మాది వచ్చి యాక్చువల్ అంటే అగ్రికల్చర్ బుక్స్ ఉంటాయి సార్ మా దగ్గర.
ఓకే.
సుభాష్ పాలేకర్ గారి బుక్స్, అలాగే చిరుధాన్యాల బుక్స్, ఇట్లాంటి బుక్స్ అన్ని మేము పబ్లిసిటీ చేస్తాం సార్.
అంటే కంటెంట్ ఏముంటుంది బ్రదర్ లోపల?
సార్ ఇందులో ఉన్నటువంటి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలనేది ఇందులో మెన్షన్ చేస్తారు సార్. మొత్తం ఆయన గారు చేసిన ప్రకృతి వ్యవసాయం గురించి చేస్తారు.
ఓకే, ప్రకృతి
అట్లాగే ఇంకోటి ఏంటంటే మన చిరుధాన్యాలు కాదరవల్లి సార్ వచ్చి ఇందులో మిల్లెట్స్ గురించి ఉంటుందండి. మిల్లెట్స్ వంటలు ఎలాగ ఉండాలి, అట్లాగే ఏంటంటే కషాయాలు కూడా మెన్షన్ చేశారు. కషాయాలు కూడా ఎట్లా వాడుకోవాలా ఏంటనేది కూడా మెన్షన్ చేసినటువంటి బుక్స్ మేము పబ్లిసిటీ చేస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ రెండోది ఇంకోటి ఏంటంటే మాకు హెర్బల్ పౌడర్స్ ఉంటాయి సార్. ఇవన్నీ కూడా ఈ హెర్బల్ పౌడర్స్ వచ్చి ఇది తిప్పతీగ అంటారు సార్ దీన్ని. ఈ తిప్పతీగ వచ్చి యాక్చువల్గా మేము ఇది మన వేప చెట్టు, రాయి చెట్టు మీద పాకిన తిప్పతీగనే కలెక్ట్ చేస్తాం సార్ దీన్ని. ఎందుకంటే ఈ రెండు చెట్ల మీద ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు చెట్ల మీద తిప్పతీగను మేము కలెక్ట్ చేసి కల్లుప్పు వాటర్లో ముంచి నీడలో ఎండబెట్టి తీసి తయారు చేస్తాం సార్. ఇట్లాగే ఏంటంటే చేయడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. దీని మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాకు మెయిన్ షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
రెండోది ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి వైరల్ ఫీవర్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
అట్లాగే దీనికి అన్నిటికీ ఉపయోగపడుతుంది సార్. ఇది ప్లస్ మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలుపుకొని తాగొచ్చు. అట్లాగే తిప్పతీగ త్రిఫల చూర్ణం అంటారు సార్. ఈ త్రిఫల చూర్ణం వచ్చి 1:4 నిష్పత్తిలో మేము ఈ పైన బెరడు మాత్రమే తీసి నీట్గా కల్లుప్పు వాటర్లో ముంచి నీళ్ళ ఎండబెట్టి తయారు చేస్తాం సార్. ఇది చిన్నపిల్లలు కానీ పెద్దలు కూడా వాడుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్ పోతుంది. అట్లాగే ఇట్లా అన్నిటికీ ఉపయోగపడుతుంది. అలాగే మహాబీర గింజలు అంటారు సార్ ఇవి. మీరు మనమందరము సియా సీడ్స్, అవిసె, మన అవిసె గింజలు, అట్లాగే సబ్జా గింజలు విన్నాం.
అవును.
ఇట్లా మహాబీర గింజలు అంటారు సార్ ఇవి.
ఓకే.
ఇవి నైట్ పడుకున్నప్పుడు గ్లాస్ వాటర్లో వేస్తే ఇట్లా సైడ్ సబ్జాలాగా అయిపోతుంది సార్.
ఓకే. అట్లా అంటే ఎట్లా అంటే బాడీకి చలవరం అట్లా ఏమైనా ఉంటుందా?
సబ్జాలాగా అవుతుంది సార్. అవును సార్, సబ్జాలాగా అవుతుంది. ఇవి నైట్ పడుకున్నప్పుడు నానబెడితే అయిపోతుంది. మార్నింగ్ లేచి పరగడుపున ఎంటీ స్టమక్లో తాగాలి సార్.
ఓకే. అంటే ఏం వేసుకోకుండా డైరెక్ట్ దాన్ని కలుపుకొని తాగాలి.
ఇది తాగాలి. ఇవి తాగడం వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ మోకాళ్ళ గుజ్జు ఫామ్ అవుతుంది సార్.
దీన్ని ఇది తాగడం వల్ల.
ఐరన్ ఇవి తాగడం వల్ల మోకాళ్ళ గుజ్జు ఫామ్ అవుతుంది, ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, నెక్స్ట్ కాల్షియం ఏర్పడుతుంది సార్.
ఓకే.
మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం తిన్న తర్వాత పేగుడు చుట్టూ టాస్క్ అనే చెత్త సాధనం ఉంటుంది సార్, దాన్ని క్లీన్ అవుతుంది సార్. దీనికి అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. దీనికి ఎక్స్పైరీ డేట్ ఉండదు సార్.
ఓకే.
ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా వాడుకోవచ్చు, ఎప్పుడైనా వాడుకోవచ్చు. అట్లాగా మెయిన్ ఇంపార్టెంట్ అనేది cobra pain relief oil sir.
ఆహా.
ఇది కంప్లీట్ ఆయుర్వేదిక్ ఆయిల్స్. ఇది కంప్లీట్ ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఇది ఎటువంటి కెమికల్ లేకుండా నేచురల్గా చేస్తారు. కూడా చేస్తాం. ఇది 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసి 9 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది సార్ ఇది ఆల్రెడీ.
ఓకే. ఆ.
సో దీన్ని ఏంటంటే ఇది వాడుతున్న వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అని ఒక 60% తెలుసు సార్ వాళ్ళకి.
ఇది ఆహా.
60% తెలుసు. మేము గుంటూరు, ఒంగోలు, వరంగల్, ఖమ్మం, కరీంనగర్లో ఎస్పీ ఆఫీస్ క్యాంటీన్లో కూడా పర్మిషన్ ఇచ్చారు పెట్టుకోవడానికి కూడా.
ఆహా.
సో 100% మంచిది. దీని ఉపయోగాలు ఏంటంటే జలుబు, తలనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, దెబ్బలు తన బెణుకులు, డస్ట్ అలర్జీ, నిమ్ము, L4 L5 నొప్పులు, సయాటికా, వీటికి అన్నిటికీ ఉపయోగపడుతుంది సార్. నేను చెప్పిన దీంట్లో ఉన్నటువంటి ఏ ఒక్కదానికైనా రిలీఫ్ కాకపోతే, ఉపయోగం లేకపోతే హాఫ్ బాటిల్ వాడి బాటిల్ బాక్స్ రెండు చూస్తే క్యాష్ బ్యాక్ ఇస్తాం సార్.
ఆహా.
మీకు అనొచ్చు ఎక్కడైనా దొరుకుతుందని సార్. మాకు ఆల్రెడీ అవుట్లెట్స్ ఉన్నాయి sir, AP Telangana organic shops ఉన్నాయి. మీరు ఆ షాప్ కాడికి వెళ్తే మాకు కాల్ చేస్తే మీకు అక్కడికి ఇస్తే క్యాష్ బ్యాక్ ఇమ్మని చెప్తామండి. అట్లా కూడా వాడుకోవచ్చు సార్, ప్రాబ్లం అయినా ఏం లేదు. ఈ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది సార్.
ఓకే.
ఇట్లా ఇవన్నీ చేస్తున్నాం సార్.
ఓకే.
ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నా నెంబర్ వచ్చి 6300702805 sir.
మళ్ళీ ఒకసారి చెప్పండి. 63 okay. Okay.
6300702805. ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము ఆర్గానిక్ షాప్స్ కూడా సప్లై చేస్తాం సార్.
ఓకే.
డీలర్స్, డిస్ట్రిబ్యూటర్ కూడా కావాలి. ఎవరికైనా ఉన్నట్లయితే కాంటాక్ట్ చేస్తే నేను పంపిస్తాను sir. So thank you, thank you so much sir.
okay.
ఈ వీక్ కంటే బిఫోర్ వీక్స్లో పెట్టినప్పుడు బాగా మంచిగా జరిగిందని కూడా చెప్తున్నారు. అంటే పండగ ఉంది కదా, సో సంక్రాంతి పండగ ఎఫెక్ట్ వల్ల కొంచెం ఈ వీక్ అయితే తక్కువ మంది వచ్చారు. లాస్ట్ వీక్స్లో అయితే మంచిగా జరిగిందని కూడా చెప్తున్నారు వీళ్ళైతే ఇక్కడ స్టాల్స్ పెట్టిన వాళ్ళు. ఇక్కడ జిల్లెల నుంచి వీళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడ రైస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రైస్ చూడొచ్చు రైస్ను. ఇక్కడ ప్రకృతి మిల్లెట్ ఫ్రూట్స్ అని వాళ్ళు ఒకటి పెట్టారు స్టాల్. ఇక్కడ వీళ్ళు ప్రకృతి ఆర్గానిక్ మిల్లెట్ ఫ్రూట్స్ అని చెప్పేసి వీళ్ళు ఒకటి పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి స్టాల్స్. ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులలో పెట్టారు. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇక్కడ శ్రీకృష్ణ స్వచ్ఛమైన దేశీయ ఆవు నెయ్యి అని చెప్పేసి ఇక్కడ ఒక స్టాల్ ఉంది.